Welcome to Shaaranyaavlogs. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. అందరు ఎలా ఉన్నారండి? బిజీ స్కెడ్యూల్స్ తోటి, దసరా హాలిడేస్ తోటి, పిల్లలతోటి టైర్డ్గా అయ్యారా? రండి, మీకోసం ఒక మైండ్ రిలాక్సింగ్ వీడియో అన్నది నేను చూపెడతా. ఏంటి అంటున్నారా? నాతో పాటు రండి, అందరం కలిసి లోపలికి వెళ్దాం. అదేనండి నెహ్రూ జువాలజికల్ పార్క్. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. చాలా ఇంట్రెస్టింగ్ అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది. And please like, share, subscribe to my channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. మీ సపోర్ట్ అన్నది మన Shaaranyaavlogsకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ప్లీజ్ ఒక్క సబ్స్క్రైబ్ బటన్. మనం జూ పార్క్కి ఎంట్రీ ఇవ్వంగానే ఫస్ట్ కార్ పార్కింగ్ ఉంటుందండి రైట్ సైడ్. అక్కడ వాళ్ళు మనకి గైడ్ చేస్తారు ట్రాఫిక్ వాళ్ళు. సో అక్కడ మనకి కార్స్, 2 వీలర్స్ కానీ 3 వీలర్స్, 4 వీలర్స్ ఇలా మనకి పార్క్ చేసుకునే ప్లేస్ ఉంటుంది. సో అక్కడ మనము వెహికల్ని పార్క్ చేసుకోవాలి, టికెట్ ఉంటుంది. అండ్ బయటికి వచ్చాక మనకు అక్కడ టికెట్ కౌంటర్ ఉంటుంది. ఎంట్రన్స్ టికెట్ అండి, పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి ఉంటుంది. సో చూడండి మన ఫ్రెండ్ ఎంత బాగున్నారో కదండి. సో లోపలికి వస్తే మీకు ఒక్కొక్కటి చూపెడతాను. ఇందాక మనం డక్స్ని చూసాం, చిన్న చిన్న టాటాయిస్ని చూసాం. అండ్ మీరు గమనించారా అండి, టాటాయిస్ మనకి 3 to 4 maximum చాలా ప్లేసెస్లలో, వాటర్ ఉన్న ప్లేసెస్లలో చాలా వరకు టాటాయిస్ కనిపిస్తాయి. కానీ అన్నీ ఒకే రకంగా ఉండదు, ఒక్కొక్కటి డిఫరెంట్ స్టేజెస్ అండ్ డిఫరెన్స్ ఉంటాయి. వీటిలల్లో కూడా లైక్ జాతులు సంథింగ్ ఏమో అంటారు కదా, డిఫరెంట్ బ్రీడ్ అన్నది. సో ఆ విధంగా ఉంటుంది. చూడండి, ఇది ఒక రకమైన మంకీ. ఈ మంకీ ఎలా ఉంటుంది అంటే మనం రెగ్యులర్గా చూసుకునే మంకీస్ లాగా కాదు. దాని ఫేస్ వచ్చేసి వరాహం లాగా ఉంటుంది అండ్ కోతి చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ చూడండి కొంగలు, వాటి ముక్కుని చూస్తుంటే నాకు భయం వేస్తుందండి. అండ్ వాటర్లో చిన్న చిన్న ఫిషెస్, వాటి ముక్కులు చూడండి అంటే ఎంత పెద్దగా ఉన్నాయి అంటే. ఇదేంటంటే ఇది ఒక రకమైన క్యాట్ అండ్ టైగర్ ప్రీమిక్సింగ్ అండి. మీరు చూడండి, నేనైతే ఫస్ట్ అబ్బాయి ఇంత చిన్న టైగరా అనుకున్నాను. తర్వాత దాని ఆ ఫేస్ కర్వ్స్ అవన్నీ చూస్తే నాకు ఒక పిల్లిలాగా ఉంది. ఇది బటర్ఫ్లై పార్క్ అండి. మనం ఎంట్రన్స్లోకి వస్తే బటర్ఫ్లై ఉంటుంది. బట్ చెప్తున్నాను కదండి, చిన్న పిల్లలు అండ్ ముఖ్యంగా లేడీస్ అండ్ మైండ్ రీఫ్రెష్మెంట్ కోరుకునే వాళ్ళు, మైండ్ పీస్ కోరుకునే వాళ్ళు ఖచ్చితంగా బటర్ఫ్లై పార్క్కు రావాల్సిందండి. ఇది సపరేట్గా ఉండదండి, మనకి జూ పార్క్లోనే ఒక కార్నర్లో లైక్ మనం వెళ్తూ ఉన్న వేలో ఒక సైడ్కి బటర్ఫ్లై అని ఎంట్రన్స్ ఉండి ఉంటుంది. ఇందులో చక్కగా మొత్తం గార్డెనింగ్ తోటి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ తోటి అండ్ డిఫరెంట్ ఆఫ్ బటర్ఫ్లైస్ ఉంటాయండి. సో ఇగో ఇక్కడ మనకి ఎన్నైతే బటర్ఫ్లైస్ కనిపిస్తున్నాయో అవన్నీ వెరైటీస్ కూడా నేను చూసాను. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అందుకే చెప్పాను, మైండ్ రిలాక్స్ అవ్వాలి అనుకున్న వాళ్ళు పీస్ ఆఫ్ మైండ్. అండ్ ఇక్కడ చూడండి, ఆ పికాక్ అన్నది డాన్స్ చేస్తుంది. ఆ బ్యూటీ మాటల్లో చెప్పలేము. మీలో ఎంతమంది పికాక్ డాన్స్ చూసారండి? పికాక్ డాన్స్ అండ్ ఆ టైంలో వర్షం పడుతూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. అండ్ ఇక్కడ మనకి వైట్ కలర్ కూడా ఉందండి. సో ఇది కంప్లీట్గా ఇటు సైడ్ తిరగట్లేదు, చాలా వరకు ట్రై చేశాను, తిరిగింది తిరిగింది తిరిగింది. సో కొంచెం అలా తిరిగింది. అండ్ ఇది వచ్చేసి వైట్ కలర్ అండి. ఒక్కసారి దాన్ని చూడండి, నిజంగా మనం ఏదో ముచ్చట్లు పెడుతున్నాము, అది వింటూ ఉంది అన్నట్టుగా ఎంత ముద్దుగా మన పక్కకు వచ్చి నిల్చుందో కదండి. నేను పికాక్ గురించే చూస్తున్నానండి, మళ్ళీ కనిపిస్తే ఇంకోసారి షేర్ చేద్దాము అని. ఇది వచ్చేసి ఈము కోడ్లు అంటారు కదండి, ఆస్ట్రిచ్ అని నేను అనుకుంటున్నాను. అది ఏంటి అన్నది మీరే చెప్పాలి. జూమ్ చేసేస్తాను, చేసి మరి మీకు చూపెడతాను. అండ్ వెనకాల వచ్చేసి డీస్ ఉన్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇది ఎంత పెద్ద గుంపు అంటే ఇక్కడ కొన్ని ఉన్నాయి, అక్కడ షెడ్ కింద కొన్ని ఉన్నాయి, అటు సైడ్ కొన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయండి. అండ్ అందులో నేను బేబీ జింక పిల్లని చూశానండి. ఎంత బాగుందో తెలుసా. వీటిని జింకలు అనే కదా అంటారు ఏమో అండి, నాకు యానిమల్స్ మీద కొంచెం నాలెడ్జ్ తక్కువ. ఇన్ కేస్ నేను నేమ్స్ కానీ రాంగ్గా స్పెల్ చేసిన, పోనీ ఒకదాని పేరు ఇంకో దానికి పెట్టిన ప్లీజ్ కామెంట్స్లో పెట్టండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మళ్ళీ వాటిని క్లియర్గా వీడియో తీసేసి అండ్ వాటి పేర్లు కూడా క్లియర్గా చెప్పేస్తాను. చూడండి ఎంత బాగున్నాయో కదండి. చిన్న చిన్నవి ఇక్కడ లేదు గుంపు, అక్కడ గ్రౌండ్ లోపల ఉన్నది చిన్నది బేబీ, ఎంత బాగుందో తెలుసా అండి. ఇది ఆస్ట్రిచ్. అక్కడ మీకు కనపడుతున్నాయా అండి పెద్ద పెద్ద చెట్లు ఆ షెడ్ కింద. ఇది నేను దూరం నుంచి చూశాను. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఇంకా ఇలాంటివి చాలా చాలా ఉన్నాయి. మీ వీడియో రన్ అవుతున్న కొద్దీ నేను మీకు క్లియర్గా చూపెడతాను. అండ్ ప్లీజ్ అండి, మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి please stay with us. And మీకు ఎలిఫెంట్ని చాలా దగ్గర నుంచి చూపెడతాను. అండ్ ఎలిఫెంట్ కోసం ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చేసేయండి, అండ్ ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క కామెంట్. కామెంట్లో గుడ్ ఓకే. చూడండి ఎలిఫెంట్ ఎంత ముద్దుగా ఉందో. అమ్మా ఇంత దగ్గర నుంచి అయితే నేను చూడలేదండి. అంటే చూసాను, ఎలిఫెంట్స్ని చూసాను. మీకు తిరుపతి వెళ్ళినప్పుడు మనకు అక్కడ కనబడతాయి. సో ఇక్కడ ఒకటి ఎలిఫెంట్ ఉంది అండ్ అక్కడ లాస్ట్లో రెండు ఎలిఫెంట్స్ ఉన్నాయి. అండ్ మీరు ఆ ఎలిఫెంట్స్ చేసే నాటీ నాటీ థింగ్స్ మీరు చూడాల్సిందండి. ఆ గడ్డి నోట్లో వేసుకోవడము అండ్ మీద వేసేసుకోవడము, కొంచెం మైండ్ రిఫ్రెషింగ్ అనిపించింది. అండ్ ఇక్కడ మీకు ఎలిఫెంట్ తోటి ఫొటోస్ కూడా మీరు తీసుకోవచ్చు. అక్కడ వాళ్ళు స్క్రీన్ పెట్టారు, లైక్ 500 కాస్ట్ అవుతుంది, లైక్ ఫర్ 4 స్నాపీస్ అని. సో నేను తీసుకోలేదు, అందుకని నేను ఎక్కువ డీటెయిల్స్ అన్న చెప్పలేను. అండ్ ఇది ఎంతవరకు ఎన్ని రోజులు ఉంటుంది అన్నది కూడా తెలియదు. సో ఇది ఎలిఫెంట్ అండి. ఇక్కడ మనకి డిఫరెంట్ బ్రీడ్స్ ఉన్నాయి. సో ఎలిఫెంట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేనేమి జాలీ లోపలికి వెళ్ళలేదండి, ఫోన్ జాలీ లోపల పెట్టాను, అందుకే మనకి ఇంత క్లియర్గా కనిపిస్తుంది. లేదు అని అంటే మనకి మెష్తో ఇలాగే ఉంటుంది. చూడండి, ఎలిఫెంట్ వెళ్ళి వాటర్ తాగుతూ ఉంది. I request all my viewers and subscribers to please like, share and subscribe to our channel and please stay with us forever and ever and ever. So చాలామంది సబ్స్క్రైబ్ చేయాలి అని కోరుకుంటున్నాను. ఈ ఎలిఫెంట్ కోసం ఒక్క సబ్స్క్రైబ్ బటన్. అండ్ ఇక్కడ ఇవి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. అండ్ అవి వాటర్ తాగుతున్నాయి, మీకు జూమ్ చేస్తున్నా. అక్కడ అవి ఏం చేస్తున్నాయండి? అండ్ అవి నెక్ షేప్స్ మీరు చూసారా అండి? మన రబ్బర్ బ్యాండ్ సాగదీసినట్టే ఎలా సాగదీస్తుందో చూడండి. అండ్ ఇవి 3, మీకు కొంచెం వీళ్ళ వీడియో చూపెడతాను చూడండి. And please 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 I request all my viewers and subscribers to please subscribe to my channel and stay with us forever and ever. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మనకి చాలా అంటే చాలా ఎనర్జీ ఇస్తుంది. ఇంకా చాలా వీడియోస్ కూడా నేను తీయడం జరుగుతుందండి. మీకు క్లియర్గా చూపెడతాను. ఈ ఫైటింగ్ చూడండి ఎంత బాగుందో, ఎట్లా ఫైటింగ్ చేసుకుంటే నాకైతే ఇక్కడ నుంచి వెళ్ళాలి అనిపించలేదు. సో ఈ వీడియో మాత్రం కొంచెం ఎక్కువసేపే ఉంటుందండి. వాటి లెగ్స్ చూడండి ఎంత సన్నగా ఉన్నాయో, బట్ వాటి బాడీ చూడండి, అవి చూడండి ఇంకా ఫైటింగ్ చేస్తూనే ఉన్నాయి. ఇలా ఉంటే బాగా అనిపిస్తుంది కదండి. అండ్ ఇక్కడ మెష్ పైన కూడా అవి పైకి ఎక్కి అలా కూర్చున్నాయి. సో నేను ఫస్ట్ వచ్చి కింద ఉన్న వాటివే చూసాను, తర్వాత పైన ఉన్న చూసాను, అది కూడా ఒక వీడియో తీశాను. అండ్ ఇక్కడ లోపల నుంచి బ్రిడ్జ్ మనం వెళ్ళడానికి కాదు. అండ్ అక్కడ లోపల పికాక్ ఉందండి, అది మనకి కెమెరాలో అంతా కనిపించట్లేదు. నాకు ఇది ఫస్ట్ టైమే కదా, నేను కనిపిస్తుంది అనుకున్నాను. నెక్స్ట్ టైం మళ్ళీ ఒకసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దగ్గర నుంచి జూమ్ చేసి చూపెడతాను. ఇంతకుముందు మన సఫారీ కదా జూమ్ చేసి ఎలా చూపెట్టానో, ఇది కూడా అలా జూమ్ చేసి చూపెడతాను. చూడండి ఎన్ని బర్డ్స్ ఉన్నాయో. అండ్ ఇక్కడికి వచ్చేసి ఇవి నేను జూమ్ చేస్తున్నాను, వీటి పేరు అయితే నాకు తెలియదండి, ఎందుకంటే వాటి కొమ్ములు మాత్రం మనకి ఎండిపోయిన చెట్టు కొమ్మలు ఎలా అయితే ఉంటాయో అలా ఉంటాయి. చూడడానికి కొంచెం భయమేసింది. అండ్ జిరాఫీ చూడండి ఎంత హైట్గా ఉంది. అండ్ అది ఎందుకో తెలియదండి, ఎప్పుడు చూసినా దూరమే ఉంటుంది. నేనైతే దగ్గర నుంచి అయితే జిరాఫీ చూడలేదు, అది ఆ డిస్టెన్స్లో ఉంటుంది. జస్ట్ జూమ్ చేశాను. అండ్ నెక్స్ట్ మనం ఇలా వెళ్తున్నామండి. ఇదేంటి అంటారా, మనకు సఫారీ అయిపోయిన తర్వాత ఇక్కడ మనల్ని వదిలేశారు. సో ఇక్కడ నుంచి మనం క్రొకడైల్స్ పార్క్కి వెళ్తున్నాం. చూడండి క్రొకడైల్స్ ఎంత ఉన్నాయో. స్టార్టింగ్ చూస్తే అవేవో బండరాళ్ళు అని నేను అనుకున్నాను, బట్ తర్వాత కొంచెం అబ్జర్వ్ చేయంగా నాకు అర్థమైంది ఏంటి అంటే అవి క్రొకడైల్స్ అని. బట్ ఎందుకండి అవి అసలు జరగవు, సేమ్ అలా ఉన్న ప్లేస్లో అలా స్టాచ్యూస్ లాగానే ఉంటుంది. అవి కదలడానికి చాలా టైం పడుతుంది, బట్ అబ్జర్వ్ చేసి చూస్తేనే మనకు తెలుస్తుంది. మీకు కనిపిస్తుందా అండి అక్కడ వాటర్ పైన? చూడండి వాటర్లో కనిపిస్తుంది, ఒకటి లోపలికి వచ్చేసింది. ఇవి కూడా మనకి సైజెస్ని బట్టి ఉంటాయండి. అండ్ ఇక్కడ నేను చూపెట్టింది ఇవన్నీ చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. అండ్ వీటిలో కూడా డిఫరెన్స్ బ్రీడ్స్ ఉంటాయి. ఇంతకుముందు నేను చూపెట్టింది వేరు. అండ్ వీటి నోస్ చూడండి, లైక్ మన పెన్సిల్ లాగా సన్నగా ఉంటుంది. ఇవి అక్కడ కొనాకనున్నాయండి. సో మ్యాక్సిమం జూమ్ చేసి ట్రై చేశాను, కనిపించలేదు. ఇక్కడ ఒకటి ఉంది. సో ఇంకా చాలా ఉన్నాయండి, అవి నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ఇదొక రకం అండి. So please like, share and subscribe to my channel and thanks for watching.